Khammam B R S rebel నేత ponguleti మరోసారి చెలరేగారు. వైరా నియోజకవర్గం ఆత్మీయ సమ్మేళనంలో సంచలన వ్యాఖ్యలు చేశారు. ఎన్ని కష్టాలు ఇబ్బందులొచ్చినా చిరునవ్వుతో ముందుకు సాగుతున్నానని ponguleti అన్నారు. తనని ఒంటరి చేస్తున్నామని రాక్షసానందం పొందుతున్న వారికి చెంపపెట్టులా వేలాది మంది మద్దతు పలుకుతున్నారని వ్యాఖ్యానించారు. అధికార పార్టీకి భయపడి వందలాది మంది ప్రజాప్రతినిధులు సమ్మేళనానికి రాలేదని ponguleti అన్నారు. రాని వాళ్లంతా మనవాళ్లేనని, ఇబ్బందులు పెడతారని ఆగారని ponguleti తెలిపారు. సీనన్న గూటికి సరైన సమయంలో వస్తారని ponguleti అన్నారు.
సీనన్న మీద ప్రేమ లేదనో, సీనన్న అంటే ఇష్టం లేకనో కాదు. ఎందుకు రాలేదయ్యా అంటే ఈనాడు వారు అధికారంలో ఉన్నారు. గడిచిన రెండు రెండున్నర సంవత్సరాలకి నుంచి గ్రామ సర్పంచులకు బిల్లులే వేయటం లేదు. ఏదైనా ఇబ్బంది పెడతారని ఏకైక ఆలోచనతో వాళ్ళు ఆగారే తప్ప ఇక్కడికి రాని వాళ్ళందరూ మన వాళ్ళు కాకపోలేదు. ప్రతి మీటింగ్ లో చెబుతుంటాను, ఈ వేదిక మీద నుంచి టీవీల ముందు కూర్చొని చూస్తున్న నా ఆడబిడ్డలకి, అన్నదమ్ములకు కూడా చెప్తున్నాను, ఏమీ సీనన్న అలా నచ్చుకునేవాడు కాదు. ఈ వైరా నియోజకవర్గంలో ఉన్న ఇంకా అనేక మంది లీడర్లు రావాల్సింది. వారందరూ కూడా ఈ పొద్దు అక్కడున్న టైం వచ్చినప్పుడు, సందర్భం వచ్చినప్పుడు కాలం దానంతటదే సీనన్న గూటికి వాళ్ళందరినీ చేర్చుదనే నమ్మకం, విశ్వాసం నాకుంది. ఎందుకంటున్నాను అంటే సీనన్న వారికి పంచిన ప్రేమ అటువంటిది, వారు ఎన్నికలప్పుడు సీనన్న వారికి ఇచ్చిన భరోసా అటువంటిది. వాళ్ళ కష్టాల్లో ఉంటే వాళ్ళు.
రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి రజనీకాంత్ అందిస్తారు. రజనీకాంత్ చెప్పండి, khammam బీఆర్ఎస్ రెబల్ నేత ponguleti మరోసారి చెలరేగారు, దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ ఏంటి?
khammam జిల్లాలో బీఆర్ఎస్ పార్టీలో అసంతృప్తి నేతగా ఉన్న ponguleti srinivasreddy రోజు రోజుకు బీఆర్ఎస్ అధిష్టానంపై స్వరం పెంచుతూ వస్తున్నారు. తాజాగా గతంలో కూడా సీఎం KCR, కేటీఆర్ ని ప్రధానంగా చేసుకుంటూ వ్యాఖ్యలు చేశాడు. ప్రస్తుతం ప్రభుత్వ పరిపాలన పైన కూడా వ్యాఖ్యలు చేస్తూ వచ్చాడు. తొమ్మిదేళ్ల పాలనలో తెలంగాణ ఏ ఏ అంశాల మీద సాధించుకున్నామో ఆ పరిపాలన దానికి సంబంధించింది ఇప్పటివరకు ప్రజలకు దరిచేరలేదంటూ మాత్రానికి ponguleti srinivasreddy వ్యాఖ్యలు చేశాడు. ధరణి పోర్టల్ తీసుకొచ్చి రైతులను మాత్రం తీవ్ర మనోవేదనకు గురి చేస్తున్నాడంటూ మరోపక్క చెప్పుకొచ్చాడు. ధరణి పరిష్కారం కాకపోగా ప్రజలంతా ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పటికీ ధరణి వెబ్సైట్ పేరుతో మాత్రానికి రైతులంతా ఎంఆర్ఓ కార్యాలయం చుట్టూ తిరుగుతున్నారు. దాంతోపాటు వైద్యం విషయంలో కూడా ఇప్పటికీ రెండు శాతం పురోగతి సాధించాం గతానికి ఇప్పటికని చెప్తున్నారు. కానీ ప్రజలు మాత్రం ఎవరు ధైర్యంగా ప్రభుత్వ వైద్యశాలలో పోయే పని చేయట్లేదు అని చెప్పి, ప్రభుత్వ వైద్యశాలలోకి వెళ్ళట్లేదని చెప్పేసి చెప్పుకొచ్చాడు. ఉమ్మడి khammam జిల్లా విషయంలో దాదాపుగా తెలంగాణ ఏర్పడిన తర్వాత రెండేళ్ల తర్వాత ఆ సీతారామ ప్రాజెక్టు పేరుతో గోదావరి నీళ్లతో మాత్రం khammam జిల్లా ప్రజల కాళ్లు కడుగుతానంటూ మాత్రం సీఎం KCR పంతొమ్మిది వేల కోట్లతో రోళ్లపాడు ఇల్లం దగ్గర ఉన్న రోళ్లపాడు ప్రాజెక్టు ఏర్పాటు చేశారు. దాన్ని దాన్ని దాని విషయంలో ఆరు వేల కోట్ల ఖర్చు చేశారు. ఇప్పటి వరకు ఏడున్నర ఏళ్ళు అయినా కానీ ప్రాజెక్టులు అతిగతి లేదు, ముందుకు పోలేదు. ఇంకా ఎన్ని సంవత్సరాలు కడతారంటూ మాత్రానికి ఆయన ఎద్దేవా చేసే ప్రయత్నం కూడా చేశారు. వైరా నియోజకవర్గ విషయంలో కూడా ఇప్పటికీ తన వెంట నాయకులు నడుస్తున్నారు. జిల్లా వ్యాప్తంగా ప్రజాప్రతినిధులు ఎంతమంది నా వెంట నడుస్తానికి సిద్ధంగా ఉన్నా కానీ ఆంక్షలు పెడుతూ వాళ్ళపై కేసులు కూడా పెట్టే ప్రయత్నం చేశారు. అందుకోసం తాను బయటకు వచ్చాను. తొమ్మిదేళ్ల కాలంలో తన ఇబ్బందులకు గురి చేశారు కాబట్టి బయటకు వచ్చాను. ఇప్పటికీ సీనన్న గూటికి వచ్చే వాళ్ళ సంఖ్య రోజు రోజుకు పెరుగుతుందంటూ ponguleti srinivasreddy చేశాడు, వ్యాఖ్యలు చేసుకుని వచ్చారు. సొంత గ్రామంలో నా సొంత గ్రామంలో మాత్రం నలభై ఎకరాల మామిడి తోట ఉందంటూ మాత్రం బీఆర్ఎస్ పార్టీ khammam జిల్లా అధ్యక్షుడు తాతామధు చేసిన వ్యాఖ్యలు మాత్రం ఆయన పూర్తి ఖండించారు. ఇప్పటికైనా లెక్కలు చూసుకోండి, నా నా గ్రామంలో నాకు సొంత గ్రామంలో నలభై ఎకరాల మామిడి తోట కాదు కదా, నాలుగు ఎకరాలు కూడా లేదు అంటూ మాత్రం ఆయన చెప్పుకొచ్చాడు. జనవరి ఒకటో తేదీన నేను ఆత్మీయ సమ్మేళనం పెడుతున్నానని తెలుసుకునే రెవెన్యూ అధికారులంతా హుటాహుటిన జనవరి డిసెంబర్ నెల చివరి మాసంలో మాత్రం వారంతా అధికారులంతా నా భూముల లెక్కలు ఆస్తుల లెక్కలు చేసుకున్న విషయం తెలిసింది కాదు తెలిసింది అని చెప్పి చెప్పుకొచ్చారు. మరోపక్క ఇప్పటికే విద్య విషయంలో మాత్రానికి కేజీ టు పీజీ విద్య అమలు చేస్తారని KCR వచ్చిన ఆ మొదటి ప్రభుత్వ హయాంలో చేస్తానని చెప్పినాడు. కానీ మాత్రం తన వెంట ఉన్న బీఆర్ఎస్ తన మన వెంట ఉన్న బీఆర్ఎస్ పార్టీ నేతలకే యూనివర్సిటీలు ఇచ్చి మాత్రం వాళ్ళకి వాళ్ళకి పట్టం కట్టి పీజీ టు కేజీ విద్య సాధించినట్టుగా చెప్పుకొస్తారు, గొప్పలు చెప్పుకుంటున్నాడు KCR అని చెప్పి అంటూ మాత్రానికి ponguleti srinivasreddy మాత్రం బీఆర్ఎస్ పార్టీ అధిష్టానంపై మాత్రం సీఎం KCR పరిపాలనపై మాత్రం పూర్తిగా విమర్శలు కురిపించాడు. యామిని.
Right, thank you.